నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
రాకూడదని చెప్తున్నాము. అది అట్లా ఒకవేళ అట్లా ప్రయత్నించిన వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. కొంతమంది మాకు ఉన్న సమాచారం ప్రకారం కొంతమంది ఈ అమాయకులైనటువంటి గిరిజన ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని మీకు భూమి తీపిస్తామని చెప్పి రిజర్వ్ ఫారెస్ట్ భూమిలోకి ఆక్రమణ చేసుకోవాలని చెప్పి చాలా ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. దాన్ని అడ్డుకోవాలని చెప్పి ఈరోజు రెవెన్యూ, పోలీస్ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు సంయుక్తంగా ఈ కార్యాచరణ చేపట్టారు. ఇంకా ఈ మీడియా మూలకంగా ప్రజలకు చెప్పేది ఏమంటే, ఎవరి మాటలకు ఎలాంటి తప్పుడు సూచనలకు లొంగద్దు. కరెక్ట్గా చెప్తున్నది ఏమంటే, రిజర్వ్ ఫారెస్ట్ భూమిని ఎప్పుడు వేరే ప్రజలకి అన్యాక్రాంతం కాకుండా డిపార్ట్మెంట్ కానీ ఎంటైర్ గవర్నమెంట్ మెషినరీ కానీ చూసుకుంటుంది. దానికి సంబంధించి కేసులు కానీ అటవీ చట్టం కానీ ఇవన్నీ కూడా చాలా సీవియర్గా ఉంటాయి. కాబట్టి ఇది గమనించుకోగలరు. తర్వాత అటవీ భూములను కానీ వీటిని ఆక్రమించుకోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయకుండా ఉంటారని మా మనవి. Thank you.
నా పేరు AV Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు డక్కిలి మండలం మోపూరు గ్రామ శివార్లో ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ సర్వే నెంబర్ 1లో దీనికి సంబంధించి ఈ ల్యాండ్ని ఆక్యుపై చేయాలా. రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నటువంటి భూమి దాదాపుగా మొత్తం 2500 ఎకరాల భూమి ఉన్నది. ఇది రిజర్వ్ ఫారెస్ట్. దానిలో ఈ మోపూరు లిమిట్స్లో ఉన్నటువంటి 1250 ఎకరాల భూమిలో ఉన్నటువంటి 144 ఎకరాల భూమిని ఆక్యుపై చేయటానికి ఈ యొక్క మోపూరు గ్రామానికి చెందినటువంటి ఎస్టీ సంబంధించినటువంటి కులస్తులు గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని మీద అది రెవెన్యూనా లేకపోతే రిజర్వ్ ఫారెస్టా అని చెప్పేసి దీని మీద మొత్తం కూడా జాయింట్, అంటే రిజర్వ్ ఫారెస్ట్ వారు అలాగే రెవెన్యూ వాళ్ళు దీన్ని జాయింట్గా సర్వే చేయడం జరిగింది. ఈ జాయింట్ సర్వేలో అది రిజర్వ్ ఫారెస్ట్గా నిర్ధారణ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ ఎస్టీ కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి రెవెన్యూ అండ్ రిజర్వ్ ఫారెస్ట్ వారు అలాగే పోలీసు వారు కూడా ఈ కౌంటర్లు అనేది దాఖలు చేయడం జరిగింది. అది రిజర్వ్ ఫారెస్ట్కు సంబంధించింది, దానిలో కల్టివేషన్ కానీ ఆక్యుపేషన్ కానీ జరగలేదని చెప్పేసి ఈ కౌంటర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఈరోజు ఈ కమ్యూనిటీస్ వారు, ఎస్టీ కమ్యూనిటీస్ వారు, ముఖ్యంగా మోపూరు గ్రామానికి చెందినటువంటి వాళ్ళు ఆక్యుపై చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ముందస్తు సమాచారం మేరకు మన యొక్క ఎంఆర్ఓ గారు, అంటే డక్కిలి ఎంఆర్ఓ గారు 144 సెక్షన్ కూడా అమలు చేయడం జరిగింది. ఇది 4 రోజుల పాటు ఈ యొక్క 144 సెక్షన్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఎవరైనా సరే ఈ రిజర్వ్ ఫారెస్ట్లో అంటే సర్వే నెంబర్ 1లోకి అక్రమంగా ప్రవేశించినా, దాన్ని ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసినా, దీనికి సంబంధించి రిజర్వ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఫారెస్ట్ సెక్షన్స్ ప్రకారంగా ఖచ్చితమైనటువంటి క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. కఠినమైనటువంటి శిక్షలు కూడా దీనిలో ఉంటాయి. దానికి నాన్ బెయిలబుల్ ఉంటుంది. అలాగే ఇది కాగ్నైజబుల్. అలాగే ఇది కోర్టు కూడా ట్రయల్, సెషన్స్ కోర్టు ట్రయల్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు రిమాండ్కి పోవటానికి ఖచ్చితంగా దాన్ని రిమాండ్ పోవాల్సి వస్తుంది. కాబట్టి అమాయకమైనటువంటి గిరిజన ప్రజలు ఎవరో చెప్పినటువంటి మాటలకి నమ్మి దీనిలోకి రావద్దు, ఈ ల్యాండ్లోకి రావద్దు. ఒకవేళ వచ్చినట్టయితే వారి మీద క్రిమినల్ కేసులు పడి జీవితకాలం వీళ్ళు కోర్టు చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అమాయక ప్రజలు గమనించి ఇటువంటి వాటికి ఆస్కారం లేకుండా మా పోలీసు వారి సూచనలు అలాగే ఫారెస్ట్ వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకొని దాని దగ్గరికి రాకుండా ఏదైనా కూడా ఉంటే కోర్టు ద్వారా వాళ్ళు ఉత్తర్వులు పొందినట్టయితే దాని ప్రకారంగా అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కోర్టు యొక్క ఉత్తర్వులను నడుచుకుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.
మాకు సమాచారం అంటే అక్కడే వెహికల్ కూడా పెడతా ఉన్నాం. ఒక వెహికల్ సరిపోకపోతే మాకు కమ్యూనికేషన్ ఇస్తే మిగతా వెహికల్స్ కూడా వెళ్తాయి. అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ని పోలీస్ స్టేషన్ జరుగుతుంది అన్నమాట. అంటే కొంతమంది మెయిన్ లీడర్స్ మనం తీసుకొని వెళ్ళిపోతే ఆటోమేటిక్గా డైల్యూట్ అవుతారు. కాబట్టి మనము దురుసుగా మాట్లాడటము, కొట్టము అలాంటివి చేయమాకండి. ప్రతిదీ రికార్డ్ చేస్తున్నారు. నిన్న మేము విలేజ్ విజిట్ చేసి మాట్లాడింది కూడా వాళ్ళు వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ తీయటం జరిగింది. సో ప్రతిదీ మన చుట్టూతా ఏదైనా కెమెరాలు ఉన్నాయి అనేటువంటి భావన మీలో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉన్నారు. సో మనం ఎక్కడ దొరకకూడదు. గతంలో ఇలాంటి సంఘటనలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా జరగకుండా జాగ్రత్త పడాలి. రెండో పాయింట్ వచ్చేసి మనం ఇక్కడ check post, forest check post ఇదే, దీన్ని మెయిన్ రోడ్డు మీద పెడతా ఉన్నాం. సో ఇక్కడ కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే విలేజెస్ ఇక్కడ నుంచి వచ్చేటువంటి ఎస్టీ కమ్యూనిటీ పీపుల్ మనకి మూడు కమ్యూనిటీస్ ఉన్నాయి. ఆ మూడు కమ్యూనిటీస్ వాళ్ళు ఇటు నుంచి వస్తారు. అది లేడీస్ వస్తారు ఎక్కువగా ఇటు నుంచి. ఇది మెయిన్ రోడ్ ఇదే.